హాస్టళ్లలో విషాహారం తిని పిల్లలు చనిపోతుంటే, వందలాది మంది ఆసుపత్రుల పాలు అవుతుంటే, ఇది కూడా కేసీఆర్ కారణం, కేటీఆర్ కారణం. సిగ్గుండాలి మాట్లాడడానికి. మేము తొమ్మిది నెలల కింద ఉండిపోయిన వంట ఇవాళ మీరు పెడుతున్నారా? భట్టి విక్రమార్క కూడా ఈ మధ్యన విఘ్నత కోల్పోయి మాట్లాడుతున్నాడు. పాపం రేవంత్ రెడ్డి భాష వాడితేనే ముఖ్యమంత్రి అయితే అనుకుంటున్నాడేమో, రేవంత్ రెడ్డి లాగానే అబద్ధాలు చెప్తేనే ముఖ్యమంత్రి అయితే అనుకుంటున్నాడేమో పాపం. కానీ కావు భట్టి గారు, ఉన్నది పోతుంది నీ గౌరవం. వంటింట్లో హాస్టల్లో పరిశుభ్రత లేకపోతే దీనికి కారణం మీరు. ప్రజలు ఏమనుకుంటారని సోయి ఉండాలి కదా. ఇల్లు రోజు ఉప్పుకోవాలి, ముఖం రోజు కడుక్కోవాలి, పనులు రోజు దొమ్ముకోవాలి, రోజు రోజే చేసుకోవాలి ఎవరి పని వాళ్ళు. నువ్వు ముఖం కడుక్కోక మీరు కారణం అంటే ఏం పోతుంది? ప్రజలు చూసే వాళ్ళు ఏమనుకుంటారు? కొంచెం మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచన చేసుకోరు.